నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మారుమూల గ్రామాల్లో కూడా పబ్లిక్గా పేకాట స్టార్ట్ చేశారండి. ఇంతకుముందు వైసీపీలో ఆ ఆ కల్చర్ ఉండేది. ఎగ్జాంపుల్ గుడివాడలో కొడాలి నాని గారు అట్లా ఏర్పాట్లు చేసి అక్కడే అన్ని సౌకర్యాలు చేసేవారు. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కొన్ని మారుమూల గ్రామాలలో పేకాట రాయిళ్ళు పబ్లిక్గానే పేకాట ఆడుతున్నారండి. ఇది మందు ఇందులతో కూడా జూదగాళ్ళు జోరుగా చేస్తున్నారండి. మనం ఎగ్జాంపుల్ చూసుకుంటే రేపల్లెలోని చిన్న గ్రామం యలమవారిపాలెం అంట. రెవెన్యూ మంత్రి ఇలాకాలో బరి తెగింపు. చూడండి, రెవెన్యూ మంత్రి ఇలాకాలోనే ఈ పేకాట పబ్లిక్గా ఆడుతున్నారంట అండి. ఆరు బయటే షెడ్లు వేసి రాత్రంతా జూదం. చూడండి, ఎవరు రెవెన్యూ మంత్రి ఇలాకాలోనే ఇలా జరుగుతుంది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఈ పేకాట క్లబ్బులు ఇవి చాలా ఎక్కువైనాయండి. కానీ ఇది అధికారులు సూచిస్తున్నట్టు కూడా వదిలేస్తున్నారు. ప్రస్తుతం ఈ పేకాట పబ్లిక్గా ఆడుతూ ఉంటే రెవెన్యూ మంత్రి ఇలాకాలోనే ఇట్లా బరి తెగింపు జూదం జరుగుతుందండి. ఆరు బయటే షెడ్లేసి రాత్రంతా జూదం అంట. నాన్ వెజ్ వంటకాలు, తాగినంత మద్యం. చూడండి, నాన్ వెజ్ వంటకాలు, తాగినంత మద్యం, ఫైవ్ స్టార్ హోటళ్ళకు మించిన విలాసం అంట. చూడండి, ఫైవ్ స్టార్కు మించిన విలాసం, మద్యం, తా నాన్ వెజ్ వంటకాలు తాగినంత రెవెన్యూ మంత్రి ఇలాకాలో వేసి చుట్టూ కాపలా, ఆ దరిదాపులే కూడా ఎవరు పోకూడదు, అంతా సెక్యూరిటీ ఏర్పాటు చేశారంట. పోలీసులు ప్రేక్షక పాత్రంట, అక్కడ పోలీసులది ప్రేక్షక పాత్రంట. జూద గృహాలకు తెలంగాణ నుంచి రాక నలభై మంది సొంత బలగంతో కాపలా. చూడండి, సొంత మంది నలభై మంది నుంచి, అదెవరు రెవెన్యూ మంత్రి ఇలాకాలో కూటమి ప్రభుత్వం అధికారంలో ఉండగా జూదం అనేది విచ్చలవిడిగా ఎక్కువ అవుతుందండి. ఈ సంవత్సరం దాటిన తర్వాత ఇవన్నీ ఇప్పుడిప్పుడు అన్నీ ఎలుగులేక బయట వస్తున్నాయి. కానీ ప్రభుత్వం కూడా ఇలాంటి మీద కఠిన చర్యలు తీసుకోకపోతే ప్రభుత్వానికి చెడ్డ పేరు, ప్రజలకు నష్టపోతారు. ఎందుకంటే ఇంత పబ్లిక్గా పేకాట ఆడుతూ ఉంటే చూడండి, అది రెవెన్యూ మంత్రి ఇలాకాలోనే ఇట్లా బరితెగింపు జూదం ఆడుతున్నారంట. మరి ఏం చేయాలో చెప్పండి. నలభై మంది సొంత బలగాలతో కాపలా, ప్రేక్షకులు పోలీసులు ప్రేక్షక పాత్రంట. దీంతో మరింత జోష్ అంట. పబ్లిక్గానే పేకాట ఆడుతూ మందు విందులతో జూదగాళ్ళు జోరంట. ఇది ఎక్కడ అంటే యలమవారిపాలెం, ఉమ్మడి గుంటూరు జిల్లా రేపల్లి నియోజకవర్గంలోని చిన్న గ్రామం ఇదంట. చూడండి, ఉమ్మడి గుంటూరు జిల్లాలో రేపల్లి నియోజకవర్గం అంట. దీంట్లో చిన్న గ్రామం అంట ఇది. ఇప్పుడు ఊరు పేరు తెలుగునాట మారుమోగుతుంది. ఎందుకు? పేకాట ఆడుతూ ఉంటే ఆ చిన్న గ్రామం అనేది పేరు మోగుతుందంట. మంచిగా అయితే పర్వాలేదు, కానీ మొత్తం రాష్ట్రాన్ని అప్రతిష్ట పాలు చేసేలా ఈ ఊరు ఒక పేకాట క్లబ్గా మారిపోయింది. నాన్ వెజ్ వంటకాలతో ఇందు తాగిన వాళ్లకు తాగినంత మందు అందిస్తూ జూదరులను ఫైవ్ స్టార్ హోటళ్లకు మించిన సౌకర్యాలతో ఉత్సాహపరుస్తున్నారు. పేకాట రాయల చేతుల్లోని పేకలు కోట్లను మారుస్తున్నారు. చూడండి, ఇది ఇది రేపల్లి, గుంటూరు జిల్లా రేపల్లిలో ఇది పబ్లిక్గానే పేకాట ఆడుతున్నారంట అండి. ఇది ఉమ్మడి గుంటూరు జిల్లా రేపల్లి నియోజకవర్గం చిన్న గ్రామం అంట. మీరు ఆలోచించండి, చిన్న గ్రామం అంట ఇది. అప్పుడు వైసీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా రేపల్లి ప్రాంతము జూద కేంద్రంగా వర్ణిల్ వర్జిల్ వర్ధిల్లింది. అప్పట్లో క్లబ్బులను మూసేయడంతో జూదరులంతా రేపల్లెకు తరలి వచ్చేవారు. చూడండి, కూటమి ప్రభుత్వం వచ్చాక కూడా ఇదే జోరు కొనసాగుతుందని యలమవారిపాలెం వాసులు ఆవేదన చెందుతున్నారు. వైసీపీ ప్రభుత్వం వచ్చినప్పుడు అలాగే రేపల్లి కేంద్రంగా ఇట్లా జూదం జరిగింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఇదే జరుగుతుంది అని ఆ యలమవారిపాలెం వాసులు ఆవేదన చెందుతున్నారు. పేకాట జరిగే చోటికి కాదు, సమీపానికి కూడా ఇతరులు ఎవరు వెళ్ళినంత కట్టుదిట్టంగా దీనిని నడుపుతున్నారు. ఆ గ్రామ ప్రజలు ఏం చెప్తున్నారంటే, అప్పుడు అలాగే వైసీపీ ప్రభుత్వంలోనే అలాగే జూద కేంద్రంగా వర్ధిల్లింది, ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా అదే కొనసాగుతుంది. మాకు ఆ గ్రామంలో మా గ్రామానికి కూడా చెడ్డ పేరు వస్తుందని ఆ గ్రామ ప్రజలు దీన్ని చెప్పుకుంటున్నారండి. రేపల్లిలోని అది చిన్న గ్రామం యలమవారిపాలెం, అది రెవెన్యూ మంత్రి ఇలాకాలోనే ఇంత ఘోరంగా పబ్లిక్గా పేకాట ఆడుతున్నారు. పబ్లిక్గానే కాదు, ఎది కూడా పేకాటలు ఆడకూడదు. కాబట్టి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా దాన్ని కంటిన్యూ చేస్తూ పోతూ ఉంటే కూటమి ప్రభుత్వం ప్రజలకు ఏం జవాబుదారి చెప్తుంది? చూసి ప్రేక్షక పాత్ర పోషిస్తారా, లేకంటే వీళ్ళ మీద యాక్షన్ తీసుకుంటారా? మంత్రిగా ఉండి కూడా ఆ ఇలాకాలో ఇలాంటి జరుగుతూ ఉంటే రెవెన్యూ మంత్రి గారికి ఇది సూ తెలియనట్ట, తెలిసి వదిలేసినట్ట? అది ప్రభుత్వం దీని ఇట్లాంటి వాటి మీద స్పందించాలా? ఎందుకంటే పబ్లిక్గా చూడండి, అది రేపల్లె చిన్న గ్రామం అంట. రేపల్లెలోని చిన్న గ్రామము యలమవారిపాలెం అంట. రెవెన్యూ మంత్రి ఇలాకాలో బరి తెగింపు అంట. ఉమ్మడి కుంటు ఉమ్మడి గుంటూరు జిల్లా రేపల్లె నియోజకవర్గంలోని చిన్న గ్రామం ఇదంట. ఇప్పుడు ఊరి పేరు తెలుగునాట మారుమోగుతుందంట. ఆ ఊరి పేరు ఎవరికీ తెలియదంట ఇంతకుముందు. కానీ జూదం ఆడడం వల్ల మొత్తం రాష్ట్రంలో కాదు, తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈ ఊరి పేరు మారుమోగుతుందంట. ఎందుకు? అక్కడ జూదగాళ్ళు అందరూ వచ్చి పోతూ ఉంటే ఆ ఊరికి పది మంది పది రకాలుగా చెప్పుకుంటున్నారంట. ఆ ఊరు ఆ వేలమ్మవారి వాసులు ఆవేదన చెందుతున్నారు. పేకాట జరిగే చోటికే కాదు, సమీపానికి కూడా ఇతరులు ఎవరు వెళ్ళలేనంత కట్టుదిట్టంగా దీన్ని నడుపుతున్నారు. చూడండి, వైసీపీ ప్రభుత్వంలో అలాగే జరిగింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా మా గ్రామంలో పేకాట్లు బందోబస్తు మధ్య నడుపుతున్నారు, పోలీసులు ప్రేక్షక పాత్ర పోషిస్తున్నారు. కాబట్టి ఈ కూటమి ప్రభుత్వంలో జరిగే ఈ పబ్లిక్గా పేకాట మీద ఏమి దీని పరిస్థితి ఏమి, దీని మీద యాక్షన్ తీసుకుంటారా లేదా అనేది మనకు త్వరలో తెలుస్తుందండి. ఎందుకంటే ఈ చూడండి, నాన్ వెజ్ వంటకాలు, తాగినంత మద్యం, ఫైవ్ స్టార్ హోటల్ మించిన విలాసం అంట. ఇది ఉమ్మడి గుంటూరు జిల్లాలో రేపల్లె నియోజకవర్గంలో ఈ యలమవారిపాలెం అనేది చిన్న గ్రామం అంట. కానీ ఇప్పుడు ఈ గ్రామం మొత్తం రాష్ట్ర తెలుగు రాష్ట్రాలకు కూడా తెలిసిపోయింది. కాబట్టి ఈ పబ్లిక్గా పేకాట ఆడేదాన్ని కూటమి ప్రభుత్వం ఏం చేస్తుంది, దీని మీద యాక్షన్ తీసుకుంటారా, లేదు పోలీసు ప్రేక్షక పాత్ర పోషించి అట్లే వదిలేస్తారా అనేది చూసుకున్నాం. ఇలాంటి ఏ ప్రభుత్వం చేసినా తప్పే, కానీ కూటమి ప్రభుత్వానికి ఇలాంటి వల్ల చాలా చెడ్డ పేరు వస్తుంది. కాబట్టి దీని మీద ఏమి పరిస్థితి అనేది ప్రజలు కూడా చూస్తూ ఉంటారు. కాబట్టి పబ్లిక్గా పేకాట ఆడడం ఎంతవరకు కరెక్ట్ అనేది కూడా ప్రజలు ఆలోచిస్తారు. కాబట్టి కూటమి ప్రభుత్వం మీద వచ్చే ఈ కూటమి ప్రభుత్వంలో ఈ చిన్న గ్రామంలోనే కాదండి, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ పేకాట అనేది మామూలు అయిపోతుంది. కాబట్టి బెల్ట్ షాపులు, ఈ పేకాటలు ఆడడం కూటమి ప్రభుత్వంలో అక్కడక్కడ నడుస్తూనే ఉన్నాయి. దీని మీద ప్రభుత్వం కఠినంగా వ్యవహరించాలనేదే ప్రజలు కోరుకుంటున్నారు. Thank you very much. Channel subscribe చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.